మహాబలిజ సంఘం అనంతపురం జిల్లా కార్యవర్గ సభ్యులు మరియు మేము ప్రెసిడెంట్గా శంకరయ్య గారు, నేను, నా తోటి మిత్రులు అంతా కలిసి ఈరోజు యాభై ఐదో ఐదు వందల నలభై నాలుగవ జయంతి సందర్భంగా శ్రీకృష్ణదేవరాయలది ఘనంగా నిర్వహించాలని చేస్తున్నాము.
ఐదు వందల నలభై నాలుగు.
ఈ పండుగకు మా బలిజ మిత్రులు, అన్నదమ్ములు, స్నేహితులు అందరూ కలిసి ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి కారణము రేపు జరగబోయే, ఇప్పుడు మామూలుగా అది అందరూ కలిసి ప్రతి కులంలోనూ జాతీయంగా అందరూ చేసుకుంటున్నారు. ఆ పండుగ మనం కూడా చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ కూడా విన్నవించుకుంటున్నాం.
ఈ రోజు శ్రీకృష్ణ దేవరాయలు గారి జయంతి ఐదు వందల యాభై ఐదో జయంతి సందర్భంగా రాయలసీమ బలిజ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా రాయలసీమ బలిజ సంఘం యువజన సంఘం ఆధ్వర్యంలో దాదాపు ఐదు వందలకు పైగా బైకులతో ర్యాలీగా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పెద్దలు అంతా దాదాపు ఒక రెండు వేల మందికి పైగా ఇక్కడ కలవడం జరిగింది. ఇక్కడ నుంచి మేము టవర్ క్లాక్ మీదుగా అలాగే నడిమొంక దగ్గర ఉన్న శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి చేరుకొని ర్యాలీగా చేరుకొని అక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ఇక్కడ రెండు వేల ఐదు వందల మంది పైన మేము ర్యాలీగా ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది. సంవత్సరం సంవత్సరం ఇలాగే మేము ఘనంగా నిర్వహిస్తాం. ఈ సంవత్సరం ఇంకా బాగా నిర్వహించడం జరిగింది. మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే మిగతా కులాలన్నిటికీ అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో కార్యక్రమాలు చేస్తున్నారు. మా కృష్ణదేవరాయల జయంతి కూడా ఈసారి అధికారికంగా ప్రభుత్వం లాంఛనాలతో చేయాలని, ఆ విధంగా ప్రభుత్వం కృషి చేయాలని మేము బలిజలందరూ కూడా ఒక్కటై త్వరలో ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవబోతున్నాం. మా ముఖ్యమైన డిమాండ్ అదే. మా కృష్ణదేవరాయల జయంతి కూడా అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించే వరకు మేము ఖచ్చితంగా కృషి చేస్తాం.
అనంతపురం రాయలసీమ మహాబలిజ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజు శ్రీకృష్ణ దేవరాయల జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇప్పుడే కాదు, ప్రతి ఏటా కూడా చాలా ఘనంగా ప్రతిష్టాత్మకంగా ఈ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. అయితే అనాదిగా గత ప్రస్తుత ప్రభుత్వాలందరికీ కూడా మా రాయలసీమ మహాబలిజ సంఘం నుంచి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే చాలా నియోజకవర్గాల్లో జయ అపజయాలను కూడా నిర్దేశించే స్థానంలో ఉన్నటువంటి బలిజలందరికీ కూడా ఒక గుర్తింపు రావాలి. ఒక స్థానం కేటాయించడం కాకుండా ప్రతి సంవత్సరం కూడా దీని నుంచి విజ్ఞప్తులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశ వ్యాప్తంగానే కాదు, శ్రీకృష్ణ దేవరాయల యొక్క ఖ్యాతి తెలుగోడి జాతిని ఏ విధంగా అందరికీ కూడా తెలియజేసినారో కాబట్టి దానికి గుర్తింపుగా కూడా ప్రస్తుత ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ శ్రీకృష్ణ దేవరాయల జయంతిని అధిక అధికారికంగా కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది. మా అందరిది కూడా ఇదే విజ్ఞప్తి. ఖచ్చితంగా దీనికి ప్రభుత్వం స్పందించి దీన్ని అధికారికంగా ప్రకటించాలని కూడా మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాము. శ్రీకృష్ణ దేవరాయలు వారసులుగా ఆయన దశ నిర్దేశం ఏ విధంగా చేశారో ఆయన ఖ్యాతిని ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కూడా బలిజలందరూ కూడా ఐక్యతతో ముందుకు వెళ్లి ఈ ఖ్యాతిని మరింత దశ దిశలా వ్యాపింపజేసే విధంగా ముందుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.